గైస్, ఈరోజు అయితే నేను ఫుల్ హ్యాపీ ఉంది, ఎందుకంటే మేము మా పిన్ని వాళ్ళు ఊరికి వచ్చినాం అనమాట.
మీరు ఎంత కష్టపడి నాటేస్తారు, బియ్యం ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ చూపిస్తేనే మనకు తెలుస్తుంది. అప్పుడు అన్నం కూడా పాడు చేయరు, ఇంత ఇంత అన్నాలు పడేస్తారు తెలుసా. మనం అనుకుంటాం బయట కూర్చొని కాలు మీద కాలేసి అనుకుని బిర్యానీ ఇంత పడేసి అన్నాలు ఇంత పడేసి, వీళ్ళు ఎంత కష్టపడితే మన కంచంలోకి అన్నం వస్తుంది చెప్పండి. సో ఏంటి, ఎట్లా కష్టపడతారు ఏంటి, దీనికి సంబంధించిన విశేషాలు ఏంటి అని చెప్పేసి దీంట్లో తీయడం జరిగింది.
స్టార్ట్ చేసి ఏం చేయాలి తెలుసా? మీరు వచ్చిన వాళ్ళని వాడుకోవాలి. ఫస్ట్ ఈడికెళ్ళి అందాక వేపియాల.
చెంప వలపడతా.
చూడరు గైస్, వీళ్ళు ఊరికి వచ్చినా ఏం చేస్తారు నాకే అర్థమవుతలే.
అలకేయడానికి అని పోతే దాంట్లో కాలుకి పాము చుట్టుకుందంట.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
వర్షం వద్దు, వర్షం.
పడ్డావా పడ్డావా నా కొడకా పడ్డావా?
So guys, welcome back to our channel Varsha cute.
Welcome back to Varsha cutie.
So guys, ఈరోజు అయితే నేను ఫుల్ హ్యాపీ ఉంది, ఎందుకంటే మేము మా పిన్ని వాళ్ళు ఊరికి వచ్చినాం అనమాట. పొలం నాటనిక్క బావి నాటనిక్క ఏమో తెలియదు,
బావి నాటడానికి కాదు, అది పొలం మొలకలు వేయడానికి మాత్రమే వచ్చాము.
మొలకలేనికి వచ్చామన్నమాట.
సో మొల మొలకలు కాదు, నార వేయడానికి వచ్చినాం.
మా ఊరు వచ్చేసి, మా పిన్ని వాళ్ళ ఊరు వచ్చేసి జంగం మల్కాపేట.
జనగాం దగ్గర మలకపేట చూస్తున్నారా? ఊరు పల్లెటూరు, ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు.
అవన్నీ నేనే నాటినా అనమాట. సో గైస్, ఈ ఎండ కళ్ళు కనిపిస్తాయి ఏం కనిపిస్తాయి, జర స్పెట్స్ పెట్టుకోవాలా చెప్పు.
ఎందుకు వచ్చినామంటే మా బాబుకి ఐదు కత్తర్లు తీయడానికి వచ్చినాము.
సో గైస్, హైదరాబాద్లో అయితే ఎంత చలి పెట్టి షటర్ వేసుకొని దిగుతున్నాం, ఈడైతే ఎంత ఎండ తెలుసా గైస్.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఈ అమ్మా ఎంత ఎండ తెలుసా, వాసిపోతున్నాయి.
అటు పోయి నానమ్మ దీపో
సో గైస్, మా నాన్నమ్మ అయితే అడుంది గైస్, చూపిస్తా. ఇంకో ఆయప్ వీడియోకి ఆయప్. Hi guys. Hi guys. దేని ఏడిపోతున్నాం?
మా బైక్ అడిగి పోతున్నాం.
ఏం చేస్తాం? బాడికాయ బాయికాడికి పోయి
పొలంలో మొలక అలుకుడు చేస్తాం పూజ.
పూజ చేస్తాం అనమాట. హాయ్ అప్పండి పిల్లలు. హాయ్ అని చెప్పు. అవుట్ఫిట్ ఎట్లుంది చూడు గైస్, బాగుంది కదా.
బాలే నడు, నువ్వు అలుకుదు వాడా. మీ బాబాయ్ నువ్వు ప్యాంట్ల మీద పట్టుకొని మీద వేసుకో వేసుకొని.
మీరు అయ్యా నేను వీడియో తీస్తాను.
అలకడం కూడా చేతగాని ఆయన చూసారా? ఇది వాళ్ళూరే, ఇది వాళ్ళ పొలమే, ఆయన కలపడానికి రాదంట.
ఇది వాళ్ళూరే గైస్.
నాకు అడగడానికి కాదు, మీరు అడుగుతున్నారు కదా, అందుకే మీరు పోనీయండి. ఇట్లా ఆన్ చేయి, హ్యాండిల్ తిప్పు.
ఆడ బావి ఉంది.
ఇట్లా మెల్లగా నూకుకుంటూ వచ్చేయ్.
ఆడ బావి ఉంది. ఏ వర్షం, వర్షం అట్లా కానీ
వద్దే వర్ష, ఆడ బావి ఉందంట, బావిలో పడగల వర్షిత వద్దు.
అరే నూకు. ఏ నడిపిస్తాను నూకుమంటావు సైకిల్.
చూసిరా గాయస్, పల్లెటూరులో లే అసలు సిటీలో ఏముంటుంది చెప్పండి, పల్లెటూరులో ఎంత మజా అనిపిస్తుంది తెలుసా అసలు. సిటీ అంటే అంత పొల్యూషన్, ఇక్కడైతే స్వచ్ఛమైన గాలి, నేచర్. ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఇట్లా ఊర్లో పంట వచ్చి ఎంజాయ్ చేయాలి మంచిగా. ఏమంటావు? అమ్మో పెద్ద బాయే ఉంది లోపల.
సో గైస్ బావిలో స్విమ్మింగ్ చేద్దాం అన్నమాట. జరుగురి.
ఈ వర్షం నూకేస్తా గాయస్ కిందికి. వర్షం జారగల్ల తంతా వేసి
ఎంత లోతు ఉంటుందా తాత?
చాలా ఉంటుంది.
యాభై అడుగులు ఉంటుందా?
ఉంటది కావచ్చు.
యాభై అడుగులు,
యాభై ఫీట్లు.
యాభై అడుగులు ఫీట్లు అడుగులు అన్న ఒకటే జరగ
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఉంటది ఈడంతా.
అరే నీళ్ళు బాగానే ఉన్నాయి కదా.
ఏ నూకండి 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 నూకండి.
మా అక్క అయితే ఫస్ట్ టైం వచ్చింది మా ఊరికి.
మేము నారు పోస్తున్నాం ఈ రోజు.
ఏ రోజు? ఎప్పుడు?
ఇలా ఏ వారం? ఇలా సండే.
సండే.
సండే రోజు మేము నారు పోస్తున్నాము.
నాకు అన్ని పనులు వచ్చాను కదా, ఏం చేస్తావో చూస్తాను నువ్వు ఇప్పుడు. హాయ్
మీరేం చేస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. చెప్పండి, ఏడికి వచ్చారు మీరు? ఎందుకు వచ్చారు? పని లేక వచ్చారు. హాయ్ వర్షిత, ఏం చేస్తున్నావు? పైసలు అయితే ఇయ్యం. ఎంత చేసినా? మా అక్క అయితే ఫస్ట్ వీడియో స్టార్టింగ్ లో నాకు అన్ని వచ్చు, కూలి పని చేసిన అని అన్ని చెప్పింది. ఈడైతే పని చేయడానికి తీసుకొచ్చినా అంటుంది. గిట్లుంటది లాస్ట్కి వస్తే.
కూలి పని చెయ్యలే, అప్పుడెప్పుడో ఊర్లో ఉన్నప్పుడు నాటు నాటినాం, మర్చిపోయినా, మళ్ళీ చేస్తున్నా. ఇట్లా
ఒక్కసారి పోతే నిన్ను గుంజేసుకుంటది భూమి. చూడలే శ్రీమంతుడు.
ఒక్కసారి మట్టిలో కాలు పెడితే ఆ జీవితాన్నే లాగేసుకుంటది.
మీకు ఒకటి చెప్పాలా, ఇట్లనే ఒకసారి మా ఒక అత్తమ్మ ఉంటది వేరూర్లో. ఆ అత్తమ్మ ఇట్లనే ఏమంటారు అలకేయడానికి అని పోతే దాంట్లో కాలుకి పాము చుట్టుకుందంట.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
చూసిర్రా, మా ఊరి చూపిస్తామని తీసుకొచ్చి పొలంలో పని చేపిస్తున్నారు నన్ను. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
వచ్చు కాబట్టి సరిపోయింది, రాకపోతే బురదలో ముంచేస్తున్నారే ఏంది? ఊరికి వచ్చిన అతిథికి మీరు ఇచ్చే మర్యాద ఇదేనా?
నేను ఎవరు దిగమన్నారు గాయస్? ఆమెని నాకు వచ్చు నాకు వచ్చు అని దిగింది. వెళ్ళిపోమంటారు గాయస్ మమ్మల్ని అయితే ఇళ్ళకెళ్ళి. పని కంటే పెండ ఎక్కువ చేస్తారు అంటారు వీళ్ళు.
సో గైస్ మాకు పని అయితే అయిపోయింది. కూలి పైసలు ఎప్పుడు ఇస్తారని చూస్తున్నా. వరుసలు ఏందో వీళ్ళు ఏందో నాకేం అర్థలేదు గైస్. ఎవరైనా చిన్న కూతుర్లు ఉంటారు చూడు గైస్, అరకైతే అసలుకి ఏం అర్థం కాదు తెలుసా. ఇలా ఊరికి వచ్చినప్పుడు నీ పేరేంది అసలు నాకు ఏం అర్థమవుతలేదు తెలుసా గైస్. మా మమ్మీ ఏమో అందరినీ ఇట్లా ఇట్లా అంటే అత్తమ్మని అట్లా అట్లా పిలుస్తారు, నేను దానికి ఆపోజిట్ పిలుస్తా గైస్. అట్లనే పిలవాలి కదా గైస్. నాకు ఈ వరుసలు అట్లాంటివి ఏం తెలియదు. నాయనమ్మని నేను ఆంటీ అని పిలుస్తా, పిన్ని నేను మమ్మీ అని పిలుస్తా. అది నాకు ఏం అర్థం కాదు గైస్.
వేరు, నాకేం తెలీదు, బాగా తింటాను, తిరుగుతాను.
అట్లాంటి జనరేషన్ ఇది తెలుసా గైస్. అసలు ఈ వరుసలు ఏందో ఏందో నాకు ఏం అర్థమవుతలేదు. పొలం నాటి ఇంకో చేతులు చూడు, ఫుల్ ఆకలేదు, పొద్దున్న అన్నం తినిపిస్తలేరు, ఏం తినిపిస్తలేరు. ఊరికి వచ్చినాం పొద్దున ఏడాళ్ళకి బయలుదేరితే ఇప్పుడు వచ్చినాం తెలుసా గైస్. అంత టార్చర్ ఉంది గైస్ వీళ్ళతో, నాకు ఏం టార్చర్ అర్థమవుతలేదు గైస్.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మళ్ళీ ఆ నుంచి వరుస వరుస అని పిలుస్తారు. నాకు నిజంగా ఇడు మ్యాడ్ తెలుసా, మ్యాడ్ సినిమా ఇష్టం దానికన్నా ఘోరంగా గైస్ ఇట్లా అయితే అసలు. అమ్మా వీళ్ళతో టార్చర్ తట్టుకోలేను.
అది కాదు, యాక్చువల్లీ ఊర్లో ఎట్లుంటదంటే అసలు చూసిర్రు కదా, వాళ్ళు మస్తు జోష్ మీద ఉన్నారనమాట.
అక్క చెల్లెలని అనుబంధం జన్మ జన్మల సంబంధం. సో గైస్ అందరూ ఒకసారి అన్నం తింటారు చూడురు గైస్. ఆయ్ అప్పుడు అందరూ
Welcome to Sakkubai.
Aunty ఓ పాట పాడు ఆంటీ.
Sattubhai ఆ బుడదల పాడతాం.
ఆగో.
తీసారు
ఒకటి బురదలో మేము డాన్స్ చేస్తాం, మాకు వీడియోది
తీసాం తీసాం.
ఎంజాయ్ చేస్తారు అట్లా. ఊర్లో పనే కాదు, అట్లా పని చేసుకుంటూ డాన్స్ ఆడుకుంటా ఫీల్ అవుతారు వాళ్ళు.
పని చేసుకుంటూ పాటలు పాడతారు అనమాట. పాటలు అంటే
ఒక పాట పెట్టు, మేము డాన్స్ చేస్తాం.
సరే
కూడా కొంచెం మాకు చెప్పండి, నాటేస్తాం మేము కూడా.
రాండ్రి.
ఎట్లా ఎట్లా చేయాలి ఏందని.
మీకు కూడా ఈజీ అవుతుంది. మాకు నాకు వచ్చు, వీళ్ళిద్దరికి రాదు. వీళ్ళు ఇప్పుడే పాపం.
నాకు కూడా వచ్చి చేతనే పెడతారు కదా.
చేతనే.
ఆ చేయితోనే పెడతాం, మరి కాళ్ళతో పెడతారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అగో పాడుతారు అమ్మ తీరు
ఇగో స్టార్ట్ చేసి ఏం చేయాలి తెలుసా మీరు? వచ్చిన వాళ్ళని వాడుకోవాలి ఫస్ట్. ఈడికెళ్ళి అందాక వేపియాల.
చెంప వలపడతా.
చూడండి, ఓ చిన్న ప్లేస్, దానికి చెంప అలవాడుతా అంటుంది ఇగో ఈమె.
సరే ఒక కట్టి అమ్మా వేస్తా. ఏందో ఈమె పెద్ద ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడు.
లైన్ వేయాలి వర్షిత, ఎట్లా పడితే అట్లా వేయొద్దు, కొడతారు వాళ్ళు దాంతో.
గుజ్జి అనుకుని గుజ్జుతోటే కొడతాం మరి.
మొత్తానికి అయితే ప్లాన్ వర్కౌట్ అయింది. మా అక్క వాళ్ళని చెప్పిన పని చేపిస్తున్నా తీసుకొచ్చి.
ఇగో ఇట్లా ఇగో
చూడరు గైస్, వీళ్ళు ఊరికి వచ్చినా ఏం చేస్తారు నాకే అర్థమవుతలే.
అమ్మో బాయి,
బావి ఉన్నాయి మన వీడియో పోతాయి.
వీడియో తర్వాత వెళ్ళిపోతుంది అని అంటారు.
వాళ్ళు వీడియో పోతుంది అంటలేరు, వీడియో పాటు వీడియోతో పాటు నువ్వు కూడా పోతావు అంటారు.
ఎత్తారు వాళ్ళు, అయ్యేదాకా ఎత్తారు ఇక.
మా వర్షితది అయితే మా వర్షితది అయితే ఇలా అవుతున్నట్టే అనిపిస్తలేదు నాకు. ఇంకేముంది పడుకో వర్షిత.
నాటేసేటప్పుడు
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఒక పాట పాడక్క,
అంతే.
అక్క పాట పాడొకటి. ఏ సకుబాయ్ జర లేలో నా గరం గరం చాయ్.
Welcome to Sakkubai garam chai తాగేసే.
కాలు తక్కుతుంది, పాము చుట్టుకుంది నా కాలుకి.
పాము చుట్టుకుందా? పాముని
పాము చుట్టుకున్నా దానికే ప్రాబ్లమ్, వర్షితకైతే ఏం కాదు.
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఐదు వందలు తీసుకుంటున్నారు ఎందుకంటే ఒక్క రోజు నాటేస్తే తెలుస్తుందంట. ఐదు వందలు ఎందుకు తీసుకుంటుర్రో, వాళ్ళు ఎంత కష్టపడుతుర్రో చెప్తుంది ఆమె.
మనుష్యులందు నీ కదా మహర్షి.
వేస్తే కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, తొడల నొప్పులు వస్తాయి. వంగి వేస్తే తెలుస్తుందమ్మా. ఐదు వందలు తీసుకుంటున్నా అంటున్నావు, ఐదు వందలు ఎందుకు తీసుకుంటున్నామంటే గింత పని ఉంటుంది అని చెప్తుంది. కష్టపడుతుర్రు.
అవును మరి అందుకు.
ఇప్పుడు అందరు ఏమనుకుంటారు, ఇప్పుడు సిటీలో చాలా మంది కాళ్ళ మీద కాలేసుకుని తినేటోళ్ళు ఉన్నారు, కూర్చునేటోళ్ళు ఉన్నారు. మీరు ఎంత కష్టపడి నాటేస్తారు, బియ్యం ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది.
అవును తెలుస్తుంది
అప్పుడు అన్నం కూడా పాడు చేయరు, ఇంత ఇంత అన్నాలు పడేస్తారు తెలుసా.
మేడం. మీరు వీడియో తీసుకుంటారని మేము నారు ఇట్లా చేతికి ఇస్తే మీకు అర్థమవుతుంది. మీకు నాటేసే విలువ ఏం తెలుసు మేడం?
మెల్లగా చెప్పాలంటే మా అక్క మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నారంతా వాళ్ళ చేతిలో పెడుతుంది.
మీరు మాతో పాటు సిటీకి వస్తారా?
మాకు ఈ కష్టమైన ఎలాగ మాకు ఇదే కష్టం.
మా వర్షిత మీ అందరిని సాదుకుంటుంది, వచ్చేయండి.
మీకంటే కరాకి
అవును, మాకు సిటీ ఏం అవసరం లేదు,
మరి అన్నం పెడతారు. మరి నెల వచ్చేది, నెల తిరిగేసరికి నెల అంతా ఎట్లా వస్తుంది అనుకుంటున్నావు? గిన్నెలకి తిండి.
నేను వేస్తా.
అక్క కళ్ళు తిరుగుతున్నాయా? అయితలేదా? అయితలేదా? వచ్చా ఇంకా మా వర్ష అయితే చేసే అయితే అలానే పడిపోతుందేమో అనిపిస్తుంది నాకు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
తంతర్ నిన్ను వేసి బుడదల్లే పడతావు.
వర్ష ఇదే మంచి ఛాన్స్.
వర్షం వద్దు, వర్షం.
ఏయ్.
పడ్డావా పడ్డావా నా కొడుకా పడ్డావా?
అమ్మా అంటే ఇప్పుడు ఆచారమా మనకి ఇది అట్లా పెట్టుడు? ఇది ఫస్ట్ ఇది పెట్టి పసుపు కుంకుమ వేసి భూమి పూజ చేసిన తర్వాతనేనా? గి- గివెందుకు? ఓకే.
సరే మంత్రం పడుతుంది. ఓ పొలం మంచిగా ఉందా, పొలం మంచిగా ఉందా,
బంగారం పండాలి మా పొలంలో మంచిగా.
బంగారం మొలకలు రావాలి.
సో గైస్ చూసిర్రు కదా, అంటే ఓన్లీ అంటే అట్లా వేయడము అట్లా నాటేయడం కాదనమాట. చేసిన తర్వాత ఇట్లా పూజ చేసి ఫస్ట్ నారేస్తారు. నారంటే అంటే దాన్ని కదలొద్దు ఇంకా. ఆ, అదే మొలక మొలక వేసిన తర్వాత మొలక వచ్చిన తర్వాత ఇదంతా మంచిగా చేసి తర్వాత ఇప్పుడు మేము ఎట్లయితే నాటినామో సేమ్ ఆ ప్రాసెస్ అన్నమాట. మనం అనుకుంటాం బయట కూర్చొని కాలు మీద కాలేసి అనుకుని బిర్యానీ ఇంత పడేసి అన్నాలు ఇంత పడేసి వీళ్ళు ఎంత కష్టపడితే మన కంచంలోకి అన్నం వస్తుంది చెప్పండి.
మంచిగా మొక్కు పంట మంచిగా రావాలని
బంగారం పంట పండాలని చెప్పు.
లేకపోతే
అవునా వర్షిత, ఎన్ని ఎన్నిసార్లు మొక్కినావు, ఎన్ని బంగారాలు వచ్చినాయి?
నేను చాలా నాకు చాలా ఆర్డర్స్ వచ్చినాయి.
అంటే మా ఊర్లో మే- మాకు ఫేమస్ ఏంటంటే మా అరటి తోట, అక్కడ సైడ్ అరటి తోట, బత్తాయి.
తెలుసా మా మామ వాళ్ళు ఎప్పుడు నన్ను ఇడికి తీసుకురాలే, మా అక్క వచ్చినందుకు ఇడికి బుడ్డ పొల్లగా రాలే, బుడ్డ పొల్లగా వేసుకొని వద్దు వద్దు అంటారు.
మూడు మూడు పెట్టమంట.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకాశాన ఎగు
ఈమె గట్లా పై ఏమనుకుంటుంది ఈమె?
దేవుని చేస్తున్నాడు.
ఇంకొంతసేపు అయితే తింటది కూడా.
మా వర్షకి ఈపు జర సమసమ అంటుంది.
ఇప్పుడు చేస్తున్నా చేతులు అంటారు నేను.
అదే ఈపు కొడితే చెయ్యి సెట్ అవుతుంది.
వర్షి ఏం చేస్తున్నావు నాన్న? వద్దు గమ్మునుండు.
ఇల్లు కడుతున్నా.
ఏడా?
నేను కుదురుకున్నాను అసలానే ఎదవను నేను గూడు చెట్టు ఎదవ.
అటు ఇటు వెనకకు వెనకకు.
వెనకకి ఇట్లా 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 వెనకకి.
అటు సైడ్.
సో చూసిరా గైస్, పంట వేయడానికి ఇదనమాట ప్రాసెస్. మనం అనుకుంటాం సిటీలో ఉండి సిటీలో అమ్మో ఏమో గుర్తున్నట్టు అనిపిస్తుంది. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట guys. Stay to
so guys ఇదైతే మా విలేజ్ బ్లాగ్ అయితే బాగుంటుంది గైస్, చూడర్రి ఎంతవరకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట గట్టి కొట్టండి, హైప్ వీడియోస్ని కూడా హైప్ పాయింట్స్ని చేయండి.
చెయ్యండి, ఎందుకంటే ఇది మేము ఫస్ట్ టైం విలేజ్కి వచ్చిన వ్లాగ్ అనమాట. సో ఏంటి ఎట్లా కష్టపడతారు ఏంటి దీనికి సంబంధించిన విశేషాలు ఏంటి అని చెప్పేసి దీంట్లో తీయడం జరిగింది. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
కొట్లాడుతున్నావే?